Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారా? క్షేమంగా గృహంలోకి చేరుకున్నారా? ఎలా గడిచిందండి ఈరోజు? మీకు అయిష్టమైన పనులు ఏమైనా జరిగాయా? లేదంటే మీ ప్రమేయం లేకుండానే కొన్ని తప్పులు జరిగిపోయాయా? అనుకున్న పనులు అవలేదా? ప్రభువా, ఇంకెంతకాలం నన్ను కరుణించకుండా ఉంటావు? నన్ను చూస్తున్నావా? నా ప్రార్థన ఆలకిస్తున్నావా అని ఆ దేవుణ్ణి తలుచుకున్న క్షణాలు ఉన్నాయా? అనేక అనేక ప్రశ్నలు మన హృదయాల్లో ఉంటాయి కదా. అసలు మనకి ఎవ్వరు లేరు, మనం ఒక్కలమే ఈ లోకంలో అందరికన్నా దూరంగా పారవేయబడి ఉన్నాము అనిపిస్తది కదా. ప్రయత్నాలన్నీ జరిగిపోయి ఇక ఆపివేసి దేవుడు కూడా నన్ను మర్చిపోయాడు అని బాధలో ఉంటాం. దేవుడి సమాధానము మనకి ఇవ్వనప్పుడు. యోబు గారు కూడా బాధపడుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. ఆయనంట తూర్పు దిక్కుకు వెళ్ళానంట దేవుడి కోసం, అక్కడ లేడంట. మళ్ళీ పడమట దిక్కుకు వెళ్ళాడంట, ఆయన అక్కడ కూడా కనబడలేదంట. ఆ తర్వాత ఉత్తర దిక్కుకు పోయినాడంట, ఉత్తర దిక్కు ఉత్తర దిక్కున దేవుడు ఉంటాడని అక్కడ కనిపించట్లేదంట. దక్షిణ దిక్కుకు ఆయన మొహం తిప్పేసుకున్నాడు అంటారు. దేవుణ్ణి వెతుకుతున్నాడు, వెతుకుతున్నాడు. ఆయన నన్ను ఇన్ని శ్రమలు పెడుతున్నాడు కదా, అయినప్పటికీ సరే ఇన్ని శ్రమల తర్వాత నేను సువర్ణము వలె ఆయనకు కనబడతాను కదా అని అంటారండి. ఇంకా అప్పటికి ధర్మశాస్త్రం కానీ ఏది కూడా మనకు ఆయనకు అవైలబుల్గా లేదు. బైబిల్లో మొట్టమొదట రాయబడిన గ్రంథం యోబు గ్రంథమే. కానీ యోబు గారి విశ్వాసం మాత్రము ఆకాశమంతా. ఈనాడు మనకు అనేకమైనటువంటి సాక్ష్యములు మన కళ్ళ ఎదుట ఉన్నాయి. మరి ముఖ్యంగా ఆదరణకర్త మనతో ఉన్నారు, పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నారు, వాక్యము మనతో మాట్లాడుతుంది, బైబిల్ మన చేతిలో ఉంది. అయినా సరే అయినా సరే కృంగిపోతూ ఉంటాము, బాధపడుతూ ఉంటాము. నాకు ఇక హోప్ లేదు అని జీవితం మీద ఆశలు వదిలిపెట్టుకునే వారిగా ఉంటాం. వద్దండి, దేవుడు ఎప్పుడు మనతోనే ఉన్నాడు. తల్లి తన చంటి బిడ్డను మరుచునా వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువనన్న దేవుడు. కనుక ధైర్యంగా ఉందాం, ప్రతి విషయంలో దేవునికి అప్పచెప్పుకుందాం. ఆయన మన జీవితంలో ఏమి జరిగించినా, ఏమి అనుమతించినా ఆయన తన అనాది సంకల్పంలో సమస్తము మన గురించి సమకూర్చి జరిగించుచున్నాడని విశ్వసిస్తాం. అంతా నా మేలుకే, అంతా నా మంచికే, ప్రభు చిత్తమునకు తల ఉంచితే అని పాటలు పాడుకొని దేవుని స్తుతిద్దాం. కళ్ళు మూసుకొనండి, ప్రార్థనలో ఏకీభవించండి. మన పరిస్థితులన్నీ ఆయన పాదాల దగ్గర పెడదాం. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, గొప్ప దేవ, రాజుల రాజా, ప్రభువుల ప్రభువ, ఆకాశం మహాకాశములు పట్టజాలని దేవుడవు తండ్రి. నన్ను ఇష్టపడ్డావు తండ్రి, నన్ను ప్రేమించావు నాయన. నేను ఇంకా పాపినై ఉండగానే ప్రభువ నన్ను నీవు ప్రేమించావు తండ్రి. ఒక మనుషుడు నాకు ఏదైనా సహాయం చేసిన యెడల మరలా నా నుండి తిరిగి ఆశిస్తాడు తండ్రి. కానీ ఏ మంచి లేని నన్ను, ఏమాత్రము రుణము తీర్చుకోలేని నన్ను ప్రభువ పాపపు ఊబిలో నుంచి నీ రక్తము క్రయధనముగా చెల్లించి నన్ను కొనుక్కున్నావు తండ్రి. ఏ అర్హత ఏ ఆశలు లేని నాకు ప్రభువా, పరలోకంలో ఇల్లు సిద్ధపరుస్తున్నానని చెప్పిన దేవుడవు ప్రభువా. అయా నీవు వచ్చే వరకు ప్రభువా, లేదా నేను నిన్ను చేరు వరకు నాయన ప్రభువా, ఈ లోకంలో నీవు నాతో ఉన్నావని, నాలో ఉన్నావని ప్రభువా, దిక్కులు పెక్కటిల్లేలా ప్రభువా, ఎన్ని నా మీదికి పొర్లి వచ్చినప్పటికీ నా విశ్వాసంను గట్టిగా పట్టుకొని తండ్రి, మరణం వరకు అయ్యా నమ్మకముగా జీవించుటకు సహాయము చేయి తండ్రి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు అట్టి ధైర్యమును దయచేయండి ప్రభు. పునరుత్థానపు శక్తి వారి జీవితంలో ప్రవహించును గాక. ఏ సంఖ్యలు వారిని చుట్టుముట్టినాయో నాకైతే తెలియదు ప్రభు. అనారోగ్యముల సంఖ్యలు ఉన్నాయా? బీపీ, షుగర్, కిడ్నీ సమస్యలు, heart problems, skin allergies, dust allergies, cancers, H I V, ఎయిడ్స్తో బాధపడుతూ డాక్టర్లకు సైతం అంతు చిక్కని వ్యాధులతో, ట్రీట్మెంట్ లేని బాధలతో ప్రభువా బంధింపబడి ఉన్న ప్రతి బంధకము తెగిపోవును కాక.
ప్రభువా, ఎవరు ఎక్కడ బాధపడుతూ నలిగిపోయిన హృదయములు గలవారిని వెతుకుతూ వెతుకుతూ వచ్చి రక్షించుకునే దేవుడవు ప్రభువా. రెండు వేల దయ్యములు పట్టి బంధింపబడిన స్థితిలో తనను తాను గాయపరుచుకుంటూ శ్మశానాల్లో దూరంగా తిరుగుతూ ఊరికి ప్రభువా ఎంతగానో దుర్భర స్థితిలో ఉన్న వ్యక్తిని వెతకి వెళ్ళి ప్రభువా రక్షించావు. మాట మాత్రం కూడా సెలవివ్వకుండా నీ కంటి చూపుతో రెండు వేల దయ్యములను వెళ్ళగొట్టి స్వస్థచిత్తునిగా చేసి సమాజంలో మీకు సాక్షిగా నిలబెట్టారు కదా తండ్రి. మారని దేవా, మార్పు లేని దేవా, నేడు నువ్వు అట్టి కార్యములు జరిగించి మీ బిడ్డలను అనేక మందిని అనేక మందిని లేవనెత్తండి, వారి సంఖ్యల నుంచి విడిపించండి ప్రభు, వారి బంధకాల నుంచి విముక్తులను చేయండి తండ్రి. యెహోవా రాఫావై వారిని ఎదుర్కో తండ్రి. అప్పుల సమస్యలతో, అవమాన భారముతో తండ్రి తీర్చలేక ఎన్నో ఎన్నో ఇబ్బందులు పడుచు ఇంటికి కూడా వెళ్ళాలంటే భయపడుతూ ఉన్నవారు ఉన్నారు ప్రభు. ప్రార్థన అక్కరతలు అడిగిన ప్రతి ఒక్కరిని ప్రభా మీ పాద సన్నిధిలో ఎత్తి పట్టుచున్నాను ప్రభు. అప్పుల గురించి సహాయం చేయండి, అధికమైన సామర్థ్యంను దయచేసి వారిని విడిపించండి ప్రభు. యవ్వన బిడ్డలను దర్శించండి ప్రభు. మీ మాట చేత వారిని పట్టుకొనండి ప్రభు. శక్తి చేతను బలము చేతను కాదు కానీ మీ ఆత్మ వలనే కార్యములు జరుగును తండ్రి. ఇటువంటివి తల్లిదండ్రుల మాట పెడచెవిని పెట్టి ఈ లోకంలో వ్యర్థమైన వాటికి బానిసలవుతూ, మద్యమునకు బానిసలవుతూ, డ్రగ్స్కు బానిసలవుతూ వారి జీవితము వారి ఇష్టం అని ప్రభ తల్లిదండ్రులకు మనశ్శాంతి లేకుండా కన్నీటి పర్యంతం అవలాగున ప్రభ బాధపడుతూ బాధ పెడుతున్నారు. వారిని దర్శించండి ప్రభ, వారిని స్వస్థచిత్తులు చేయండి ప్రభ. నీ కాడి యొద్దకు రావడానికి, నీ కాడిని మోయడానికి వారి యొక్క హృదయమును మారు మనసు దయచేయండి తండ్రి, పట్టుకొనండి తండ్రి.
జాబ్స్ కొరకు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరిని బ్లెస్ చేయండి ప్రభా. అడిగిన వాటికంటే, ఊహించి వాటికంటే అధికమైన మేలులు దయచేయ దేవునికి సాక్షిగా నిలబడి భాగ్యాన్ని దయచేయండి. మూయబడిన గర్భములతో ప్రభు ఎంతోమంది అవమానాలు పడుతూ తండ్రి దేవా నన్ను కరుణించి నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభు అంటూ ఇంట్లో శాంతి సమాధానం లేకుండా ఎన్ని టెస్టులు చేయించుకున్నా అన్నింటిలో నార్మల్ వచ్చింది, కానీ మాకు బిడ్డలు కలగట్లేదని ఎంతోమంది తండ్రి యేసయ్య కన్నీటి పర్యంతం అవుతున్నారు. వారి కన్నీటిని నాట్యముగా మార్చండి ప్రభా. స్తుతి వస్త్రమును వారికి ధరింపచేయండి తండ్రి. మీ సన్నిధిలో సాక్షులుగా నిలబెట్టండి. ఆశీర్వాదములతో వారిని నింపండి. శ్రేష్టమైన స్వాస్థ్యములతో బహుమానములతో వారిని నింపండి, ఆశీర్వదించండి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారికి మీ కాపుదలను దయచేయండి. చేతి కష్టార్జితమును దీవించండి. వారి కుటుంబమును దీవించండి. ఆయా బార్డర్స్లో జాబ్స్ చేస్తున్న వారిని దీవించండి ప్రభు, ఆశీర్వదించండి ప్రభు. సైన్యములో ఉన్న వారి యొక్క కుటుంబాల చుట్టూ తండ్రి మీ యొక్క కంచెను వేయండి తండ్రి. కుటుంబాలన్నింటినీ దర్శించండి ప్రభు. అయ్యా కుటుంబాల్లో కలహములతో శాంతి సమాధానము లేక గొడవలతో ఎంతమంది అయితే సతమతమవుతున్నారో ప్రభు, అటువంటి వారి మధ్య మీ ప్రేమను మీ యొక్క క్షమాగుణాన్ని కుమ్మరించండి ప్రభు. రాతి హృదయములను తండ్రి యేసయ్య దర్శించండి, మాంసపు హృదయములుగా మార్చండి ప్రభు. ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానము ఆ కుటుంబాల్లో కుమ్మరించబడును గాక. మీ చిత్తంలో వివాహంలో కొరకు తండ్రి సిద్ధపడుతున్న ప్రతి ఒక్కరిని ప్రభు యేసయ్య జ్ఞాపకం చేసుకునండి ప్రభు యేసయ్య. మీ చిత్తంలో వారి వివాహంలో జరిగించండి తండ్రి. అయా క్రీస్తును బండ మీద వారి గృహములు కట్టుకునే జ్ఞానమును వారికి దయచేయండి.
కుటుంబాల్లో తండ్రి ఏ పురుషులైతే ప్రభు యేసయ్య మరి మద్యమునకు బానిసలై, వ్యభిచారమునకు బానిసలై, బిడ్డలను భార్యలను నిర్లక్ష్యం చేస్తూ, కుటుంబ వ్యవస్థను తండ్రి మరి నిర్లక్ష్యం చేస్తూ ప్రభు మీరిచ్చిన వివాహ బంధాన్ని హేళన చేస్తున్న వారు ఎంతో మంది ఉన్నారు ప్రభు. అటువంటి వారిని దర్శించండి ప్రభు. పరాయి స్త్రీ దగ్గరికి వెళ్తున్నాడు, నా బిడ్డలను అస్సలు మొహమే చూడట్లేదు, నా ముఖమే చూడట్లేదు, ఆయన ఇంటికి రాక ఎన్నో రోజులైందని తండ్రి అనేక మంది తండ్రి ప్రార్థన అవసరతలు అడుగుతూ తండ్రి యేసయ్య వారి యొక్క బాధలు చెప్పుకుంటూ కన్నీరు కారుస్తున్నారు ప్రభు. ఎన్నో కుటుంబాలు కూలిపోతున్నాయి తండ్రి యేసయ్య. అటువంటి వారికి తండ్రి యేసయ్య మీరే తండ్రి వారి యొక్క ఆశను చిగురింపచేయండి, వారిని మార్చండి తండ్రి. మీ యొక్క మాట వార తండ్రి యేసయ్య మీరు దర్శిస్తేనే ప్రభు కార్యములు జరుగుతాయి. మీరు మాట మాత్రము సెలవివ్వండి ప్రభు, వారి యొక్క హృదయములు మారిపోతాయి తండ్రి. సహాయం చేయండి, వారిని స్వస్థచిత్తులుగా చేయండి. మీ సంఘములో తండ్రి యేసయ్య వారు నిలవబడాలి ప్రభు. కుటుంబమును చక్కగా మీకు మాదిరిగా ఏరుకున్నట్టుగా సహాయం చేయండి ప్రభు. కొందరు స్త్రీలు ప్రభ మూఢత్వంతో తమ గృహమును తాము పీకి వేసుకుంటున్నారు ప్రభ. భర్తను విలువ ఇవ్వకుండా, బిడ్డల పెంపకం విషయంలో బాధ్యత లేకుండా బాధ్యతారహితంగా ప్రవర్తిస్తూ ఉన్నటువంటి వారికి తండ్రి జ్ఞానమును దయచేయండి తండ్రి. జ్ఞానముతో ఇంటిని కట్టుకునే భాగ్యమును మీరు స్త్రీకి దయచేసి ఉండగా ప్రభా అటువంటి స్త్రీలను దర్శించండి ప్రభా. వారికి మారు మనసును దయచేయండి తండ్రి. ప్రతి గృహంలోని స్త్రీకి ప్రార్థన ఆత్మను దయచేయండి ప్రభా. అన్ని విషయముల పట్టును జాగ్రత్త కలిగి తండ్రి మాదిరికరమైన తండ్రి భార్యగా, తల్లిగా, కోడలిగా, కూతురిగా అన్ని విధులు చక్కగా నిర్వర్తించుకున్నటకు, మీ సన్నిధిని ప్రార్థనతో తమ గృహములు కట్టుకొనుటకు వారి యొక్క మోకాళ్ళను బలపరచండి, వారి యొక్క నడుములను బలపరచండి, వారి చేతులను బలపరచండి తండ్రి. ప్రభువ, మా దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించండి. దేశముల మధ్య శాంతి భద్రతలు దయచేయండి తండ్రి. రైతులను, పంట పొలాలను దీవించండి. వారి చేతి కష్టార్జితాన్ని ఆశీర్వదించండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న ప్రతి ఒక్కరి తల్లిదండ్రులను, తోబుట్టువులను, రక్త సంబంధికులను, వారి కుటుంబాలను, స్నేహితులను, వారి కుటుంబాలను, శత్రువులను, వారి కుటుంబాలను, ఇరుగు పొరుగు వారిని, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఎవరికైనా అనారోగ్యంగా ఉంటే ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. సంఘములను, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించి ఆశీర్వదించండి. పరిచర్య అంతటిని నూరంతలుగా ఫలింపచేయండి. అనేక ద్వారములు పరిచర్య కొరకు తెరవండి ప్రభు. సువార్త అన్ని వైపులా వ్యాపించుట ఆత్మకార్యములు జరిగించండి పరిశుద్ధాత్మ. ఈ రాత్రి వేళ సమయం ఉంది తండ్రి, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీ యొక్క పాద సన్నిధిలో సమర్పించుకుంటూ ఈ రోజు అంతటిని బట్టి మరొకసారి మీకు వందనాలు చెల్లిస్తూ, రాత్రి పడకలకు వెలుచుండగా పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి ప్రభువ నీ సన్నిధి నిలబడుటకు త్వరపడుటకు సహాయం చేయమని ప్రభువ ప్రతి ఒక్కరితోనూ ప్రభువ మీ యొక్క మందిరంలో మీ యొక్క మాట ద్వారా దర్శించమని, కార్యములు జరిగించమని, హృదయ పరిశీలన చేసుకుని ప్రభువ మేమందరము తండ్రి యేసయ్య నిద్రించి మేలుకొని మీ సన్నిధిని కనబడటకు త్వరపడటకు సహాయం చేయమని నా తండ్రి అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.